Dear friends, as in Romans 12:21, the Bible says,
ప్రియమైన స్నేహితులారా, రోమీయులకు రాసిన పత్రిక 12:21లో దేవుని యొక్క వాక్యము సెలవిచ్చి ఉన్న రీతిగా,
do not be overcome by evil, but overcome evil with good.
కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అని వ్రాయబడి ఉన్నది.
This is really challenging
ఇది నిజంగా సవాలు సహితమైన ప్రక్రియగా ఉంది.
because our natural inclination is to return evil with evil.
ఎందుకంటే మన భౌతిక విధానాల స్పందన కీడుకు ప్రతిగా కీడు చేయడమే అన్నట్టుగా ఉంటుంది.
We will say, listen, what I am going to do with you.
ఇదిగో ఇప్పుడు నేను నీకు ఏం చేయబోతున్నాను విను, చూడు అన్నట్టుగా మనం భావిస్తుంటాం.
I am going to finish you off.
నేను నిన్ను అంతం చేసేస్తాను అన్నట్టుగా ఉంటాం.
This is our natural inclination.
మన భౌతికమైన చర్యల ప్రతిస్పందన ఈ రీతిగా ఉంటుంది.
Keeping our eyes on Jesus alone helps us to know how to respond when we are treated poorly.
మనం అత్యంత దయనీయముగా వేరొకరి ద్వారా చూడబడినప్పుడు ఏ విధంగా స్పందిస్తాము అనేది మన నేత్రాలు యేసు మీద మాత్రమే నిలిపి ఉంచడంలో ఉంటుంది.
In 19th verse, Paul said, do not take revenge, my dear friends, but leave room for God's wrath. For it is written, it is mine to avenge, I will repay, says the Lord.
19వ వచనంలో, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది అని పౌలు తెలియచేయడాన్ని మనము చూడగలుగుతున్నాం.
Again, he said, if your enemy is hungry, feed him.
మరలా ఆయన ఏమని చెప్తూ ఉన్నారంటే, నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము,
If he is thirsty, give him something to drink.
అతడు దప్పిగొని ఉంటే అతనికి దాహమునకు ఏదైనా ఇమ్ము అని చెప్తున్నాడు.
In doing this, you will heap burning coals on his head.
ఇలాగున చేయడం ద్వారా అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదు అని వ్రాయబడి ఉన్నది.
See how beautifully the Lord teaches us.
చూడండి, దేవుడు మనకి ఎంత సౌందర్యవంతంగా ఈ రీతిగా ఆయన ఉపదేశము చేయిచూ ఉన్నారో.
The Lord shows us the way how to behave with our enemies.
మన శత్రువులతో ఏ రీతిగా మనము ప్రవర్తించవలసి ఉన్నదో ప్రభువు మనకు చూపిస్తూ ఉన్నారు.
In Matthew 5:44, Jesus says,
మత్తయి సువార్త 5:44లో యేసు ఏమని సెలవిచ్చారంటే,
love your enemies and pray for those who persecute you.
మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని సెలవిచ్చారు.
When we take revenge for the evil which had been done for us,
మనకు కీడు చేయబడిన దానికి ప్రతీకారంగా మనము కూడా కీడు చేసి ఉన్నప్పుడు
people will say, You are weak.
మీరు బలహీనులు అన్నట్టుగా ప్రజలు అంటూ ఉంటారు.
So conquer your enemies with kindness and patience.
కనుక సహనముతోనూ దయతోనూ మీ యొక్క శత్రువుల మీద మీరు జయాన్ని సాధించండి.
By doing this, you will turn your enemy into a friend.
ఇలాగున చేయడం ద్వారా మీరు మీ యొక్క శత్రువుని స్నేహితునిగా మార్చగలిగెదరు.
Like this, David overcame the King Saul,
ఈ రీతిగానే దావీదు రాజైన సౌలును జయించినట్లుగా మనం చూస్తున్నాం.
as in Acts 7:60.
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 60వ వచనం ప్రకారం
Stephen fell on his knees and cried out when he was stoned,
Stephen రాళ్ల చేత కొట్టబడుతున్నప్పుడు మోకాళ్ల మీద పడి మొర్రపెట్టినట్టుగా మనం చూస్తున్నాం.
Lord, do not hold the sin against them.
ప్రభువా, ఈ పాపమును వీరి మీద మోపకుము అని అడుగుతున్నాడు.
And more than everything, Jesus is our best example to follow.
అన్నిటికన్నా మిన్నగా మనం అనుసరించుటకు పాటించుటకు యేసు మరి శ్రేష్టమైన మాదిరి అయ్యున్నారు.
When people hurled insults at him, he did not retaliate.
ప్రజలు ఆయనకు విరోధంగా వ్యంగ్యమైన మాటలు విసురుతూ ఉన్నప్పుడు ఆయన ఏమాత్రమును కూడా తిరిగి మాటలాడలేదు.
Even at the point of his death, he said to the Lord, Lord, forgive them, for they know not what they do.
మరణమవుతూ ఉన్న సమయంలో కూడా తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని ఆయన తండ్రికి ప్రార్థన చేసి ఉన్నారు.
If any evil is done against you, forgive and forget.
మీకు విరోధంగా ఏదైనా కీడు చేయబడి ఉన్నప్పుడు వారిని క్షమించండి, ఆ సంఘటన మర్చిపోండి.
Do not hold grudge in any way.
ఏ విధము చేతనైనను కూడా ఎట్టి పగను కూడా మీలో మీరు ఉంచుకొనకండి.
By this way, you will overcome the evil.
ఈ విధంగా చేయడం ద్వారా చెడును లేక కీడును మీరు అధిగమించెదరు.
You will be more than a conqueror.
మీరు అత్యధికమైన విజయమును పొందినవారవుతారు.
Lord, according to this word, help them to overcome the evil with good, Lord.
ప్రభువా, ఈ వచనం ప్రకారం కీడును వారు మేలు చేత జయించలాగున వారికి మీరు సహాయము చేయండి.
Give them your character of kindness and patience to bear with the people, those who hurt them.
ఎవరైతే వారిని గాయపరుస్తున్నారో అట్టి వారి ఎదుట సహనముతో దయగలిగి ఉండులాగున మీ సహాయమును వారికి అనుగ్రహించండి.
Let your children not be very quick to get angry.
మీ ప్రజలు త్వరపడి కోపపడకుండులాగున మీరు వారికి సహాయము చేయండి.
Lord, fill them with your character, Master.
ప్రభువా, మీ గుణలక్షణముల చేత వారిని మీరు నింపండి.
Fill them with your nature.
మీ యొక్క స్వభావము చేత వారిని మీరు నింపండి.
Fill them with all the fruits of the Holy Spirit.
సకల పరిశుద్ధాత్మ ఫలముల చేత మీరు వారిని నింపండి.
Father, Let other people see you in them, Lord.
ఇతర ప్రజలు తండ్రి వారిలో నిన్ను చూచుదురుగాక.
Help them to forgive, forgive, and forgive.
క్షమించుటకు, క్షమించుటకు, క్షమించుటకు వారికి సహాయము చేయండి.
Father, help them to forget about the past.
తండ్రి, వారు గతమును మర్చిపోయేలాగున మీరు వారికి సహాయము చేయండి.
Let them not hold on to the past
వారు గతాన్ని ఏమాత్రము కూడా అంటి పెట్టుకుని ఉండకుండా సహాయము చేయండి.
and have the heart to revenge people.
ప్రజల ఎడల ప్రతీకారం తీర్చుకునే హృదయము వారి కలిగి ఉండకుండా సహాయము చేయండి.
Let every past be erased in their lives.
వారి జీవితంలో ప్రతి విధమైన గతము పూర్తిగా కొట్టివేయబడును గాక.
Lord, help them to get united with those who hated them.
ప్రభువా, ఎవరైతే వారిని ద్వేషించారో వారితో కూడా ఐక్యమవులాగున వారికి మీరు సహాయము చేయండి.
Lord, give them such a heart to love their enemies,
వారి శత్రువులను సైతం ప్రేమించే అటువంటి హృదయమును వారికి మీరు అనుగ్రహించండి.
to even pray for their enemies.
వారి శత్రువుల కొరకే ప్రార్థించే హృదయమును కూడా అనుగ్రహించండి.
Lord, let people see you in them, Lord.
ప్రభువా, ప్రజలు వారిలో మిమ్మును చూచుదురుగాక.
Let them be drenched with your love.
మీ ప్రేమ చేత వారు సంపూర్తిగా తడపబడుదురుగాక.
Let them be drenched with the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి చేత వారు తడపబడెదరుగాక.
Let them be with full of your love and kindness.
వారి మీ సంపూర్ణమైన ప్రేమ చేతను దయచేతను నింపబడి ఉందురుగాక.
Let them become more than conquerors.
వీరు మరి ఎక్కువ విజయవంతమైన వారిగా ఉందురుగాక.
Strengthen their inner being, Lord,
వారి అంతరంగమును మీరు బలపరచండి ప్రభువా.
to overcome all the evil of this world.
ఈ లోకపరమైన ప్రతి దుష్టత్వమును అధిగమించులాగున
Thank you, Lord, for making them so strong.
వారిని చాలా బలిష్ఠులుగా చేయించినందుకే మీకు వందనములు ప్రభు.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది, అది మీ మీదకును వస్తోంది.
It'll come upon you. And you will go back With your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.